నమస్తే, జనతా టీవీ న్యూస్ కు స్వాగతం. ఇంటర్ ప్రథమ, ద్వితీయ పరీక్ష ఫలితాలలో అత్తాపూర్కు చెందిన శ్రీ అభిదా జూనియర్ కళాశాల విద్యార్థులు విజయ భేరిని మోగించారు. ఎంఏ, ఎంపీసీ, బైపీసీలో ప్రథమ, ద్వితీయ ర్యాంకులను సాధించారు. ఈ సందర్భంగా శ్రీ అభిదా జూనియర్ కళాశాల చైర్మన్ అలమంద శ్రీనివాసరావు మాట్లాడుతూ, విద్యార్థులు కష్టపడి చదివి మంచి ప్రతిభను రాణించడం ఎంతో హర్షించదగ్గ విషయమన్నారు. దీనికి గాను విద్యార్థుల తల్లిదండ్రుల ప్రోత్సాహం, మా సంస్థలోని ఫ్యాకల్టీ, ఉపాధ్యాయుల కష్ట ఫలితం ప్రతి ఒక్కరిని ప్రథమ, ద్వితీయ స్థానంలో అద్భుతమైన ర్యాంకులను సాధించారని హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు మొక్కవోని దీక్షతో శ్రమించి చదువుకోవడం వల్ల వారి కష్టాలకు ఫలితాలు లభించాయన్నారు. అంతేకాకుండా ఇతరుల కాలేజీలతో పోలిస్తే తమ కాలేజీలోని ఫ్యాకల్టీ, ఉపాధ్యాయులు, కరస్పాండెంట్, ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు విద్యార్థులకు మంచి గైడెన్స్ ఇచ్చి ఎలాంటి సందేహాలు లేకుండా నివృత్తి చేసి వారిని ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లారని అభినందించారు. ప్రతి ఒక్క విద్యార్థుల తల్లిదండ్రులకు, శ్రీ అభిత జూనియర్ కళాశాల ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలను చైర్మన్ శ్రీనివాసరావు తెలిపారు. కార్యక్రమంలో academic adviser P Dilip, dean V Ravikumar, associate dean Ramakrishna, A O Ritesh Goud, principal M Narasimharao, Bhargavi, అధ్యాపక బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
సార్, కాలేజ్ స్టార్ట్ చేసి ఇప్పటికి సిక్స్ ఇయర్స్ అవుతుందండి. సిక్స్ ఇయర్స్లో మేము స్టార్ట్ చేసిన టూ ఇయర్స్కే కోవిడ్ రావడం, కోవిడ్ బిఫోర్ మేము అద్భుతమైన రిజల్ట్ ఇవ్వగలిగాము. కోవిడ్ జరిగిన వన్ ఇయర్ కొంచెం ఫ్లక్చువేట్ అయినా రకరకాల పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఇమీడియట్గా మళ్ళీ మేమనుకోండి, స్టూడెంట్స్ అనుకోండి, ఫ్యాకల్టీ అనుకోండి, ఇమీడియట్గా మళ్ళీ ట్రాక్లో తీసుకురావడం, ఎవ్రీ ఇయర్ కన్సిస్టెంట్గా రిజల్ట్ ఇవ్వడం, కన్సిస్టెంట్గా మా నుంచి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఐఐటీస్కి, ఎన్ఐటీస్కి వెళ్తూ ఉంటారు. అలాగే మాకుండే బైపీసీ స్ట్రెంత్లో more than seventy percent of the students medical seats వాళ్ళు రిటైన్ చేయగలుగుతున్నారు. సో ఇంత అద్భుతమైన సక్సెస్ రేట్ మేము ఇవ్వగలుగుతున్నాం. దానికి రీజన్ ఏంటంటే వన్ టు వన్ అటెన్షన్ అండి. వన్ టు వన్ అటెన్షన్, ఒక స్టూడెంట్కి సంబంధించి ఏదో ఒక టాపర్స్ వీళ్ళనే పట్టించుకోవడం, వీళ్ళ యావరేజ్ వీళ్ళని పట్టించుకోకపోవడం, అలాంటి పార్షియాలిటీ లేకుండా ఏ స్టూడెంట్కి తగినటువంటి ఫీడ్ ఆ స్టూడెంట్కి వాడికి అర్థమయ్యేలా మనం ఇవ్వగలిగిన రోజు ఖచ్చితంగా మనం అనుకున్న రిజల్ట్ సాధించగలుగుతాం. ఓపిక, ఓన్లీ the patience. So పేషెన్స్తో మన స్టూడెంట్ని డీల్ చేయగలిగితే వాళ్ళుండే స్టేజ్ నుంచి ఖచ్చితంగా మనం ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
మిగతా కాలేజ్కి మీ కాలేజ్కి ఏం డిఫరెన్సెస్ ఉంటాయి సార్?
మా కాలేజ్ పాలసీస్ అన్నీ యూనిక్ ఉంటాయండి. నేను ఐఐటి బాంబేలో చదువుకున్నాను, అలాగే ఇంకా నా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ. మా ఒక్క సంస్థలోనే అత్తాపూర్ శ్రీ అభిద క్యాంపస్లో ఇంచుమించు ఒక తొమ్మిది మంది ఐఐటియన్స్, ఎన్ఐటియన్స్, బిట్స్ పిలాని బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యాకల్టీ ఉన్నారండి.
అదొక్కటే నేను చెప్పొచ్చు. నేను మిగతా కాలేజెస్ గురించి మాట్లాడదలుచుకోలేదు. బట్ మా కాలేజ్కి ఉండే స్ట్రెంగ్త్ ఏంటంటే తొమ్మిది మంది ఈ రకమైన ఫ్యాకల్టీ ఉన్నారు. People studied from I I Ts, N I Ts, BITS Pilani kind of organizations. అంటే ఈ రకమైన యంగ్ టీం ఉండడం, అలాగే ఒక అద్భుతమైన experience, I I T stream line teaching చేయగలిగే, నీట్ స్ట్రీమ్ లైన్ టీచింగ్ చేయగలిగే అద్భుతమైన ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ. నియర్లీ ఒక ముప్పై మంది టీచింగ్ స్టాఫ్ ఉన్నారు మాకు. వాళ్ళందరూ కూడా ఒక కట్టుదిట్టమైన పాలసీస్తో స్టూడెంట్ ఫ్రెండ్లీ వేలో, రిజల్ట్ ఓరియంటెడ్ వేలో టీచ్ చేయడం అనేది శ్రీ అభిదాకు ఉండే ఒక అద్భుతమైన పాజిటివ్ ఆస్పెక్ట్గా నేను నమ్ముతాను.
చేసి ఫస్ట్ నేను ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు నేను ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ చేసిన మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే స్లీప్. అందరూ సిక్స్ అవర్స్ స్లీప్ సరిపోదు సరిపోదు అంటారు, కానీ స్లీప్ క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటికల్లీ మీరు ఎన్ని మీరు పడుకునే స్లీపింగ్ అవర్స్ తగ్గిపోతాయి. దాన్ని మీరు యూట్యూబ్లో దొరికినా చాలా చాలా కంటెంటే ఉంటుంది దీని గురించి. నెక్స్ట్ మీరు అకాడమిక్ అకాడమిక్ ఇయర్లో ప్లాన్ గురించి వచ్చేసి random practice doesn't get you anywhere, you need a plan to get somewhere. అంటే ప్రతి మీరు ప్రతిరోజు ప్రతి మంత్ ఏమేమి చేయాలో ఇవన్నీ ప్లాన్ చేసుకోండి ముందే. Of course monthly plan college వాళ్ళు ఇచ్చేస్తారు. ఒక డేలో ప్రతి అవర్ ఏం చేయాలో కూడా మీరు ప్లాన్ చేసుకోవాలి. అట్లా చేస్తేనే ఎఫెక్టివ్గా టైం మేనేజ్మెంట్ చేసుకోగలుగుతారు. ఇవన్నీ చెప్ప చెప్పడానికి చాలా సింపుల్గా అనిపిస్తాయి, కానీ చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత mains is a game of speed and accuracy. మీరు ఎక్కువ ఎక్కువ టఫ్ ప్రాబ్లమ్స్ చేయాలని వీటి గురించి ఎక్కువ ఆశపడితే మెయిన్స్ అనేది అటువంటి ఎగ్జామ్ కాదు. మీరు ఈజీ ప్రా ఈజీ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది. కెమిస్ట్రీ దగ్గ కెమిస్ట్రీ దగ్గర అందరూ చాలా చాలామంది ఈ మిస్టేక్ చేస్తారు. ఎంఎస్ చౌహాన్ లాంటి పెద్ద పెద్ద బుక్స్ పట్టుకుంటారు, కానీ N C E R T is more than enough. N C E R T కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే మెయిన్స్ కంటే ఎన్సీఈఆర్టీలోనే టఫ్గా ఉంటాయి. ఇవి ప్రాక్టీస్ చేస్తే పక్కా మీకు మెయిన్స్లో చాలా మంచి పర్సెంటేజ్ వస్తుంది. నెక్స్ట్ ఎగ్జామ్స్ గురించి వచ్చేసరికి మీరు టెస్ట్ అనాలిసిస్ చేయకుండా ఎన్ని ఎన్ని టెస్ట్ రాసినా వేస్ట్. అవి జస్ట్ మీ సంతోషం కోసం అవుతాయి అవన్నీ. టెస్ట్ అనాలిసిస్ అంటే జస్ట్ సొల్యూషన్స్ రా సొల్యూషన్స్ చూసుకోవడమే కాదు, ఒక్కొక్క మిస్టేక్ మీరు ఎందుకు చేశారు, అసలు మీ మిస్టేక్ ఏంది, ఇట్లాంటివి చాలా చూసుకోవాలి. అంటే మెయిన్స్లో అసలు ఫిఫ్టీ పర్సెంట్ ర్యాంకర్స్కి ర్యాంక్ రాకుండా పోవడానికి కారణం సిల్లీ మిస్టేక్స్. ఇవి ఇంప్రూవ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇంకా
ఎంత పర్సెంటేజ్ వచ్చింది?
నా నాకు ninety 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 seven point seven percentile వచ్చింది. తర్వాత ఎగ్జామ్ జరిగేటప్పుడు టెన్షన్ పడకూడదు, అలానే ప్రైడ్ కూడా ఫీల్ కాకూడదు. ఈ స్టేట్ ఆఫ్ మైండ్లో ఎలా ఉండాలంటే మీరు ఒకసారి ఎప్పుడైనా మెడిటేషన్ చేస్తే మీకు అర్థమవుతుంది. అంటే మెడిటేషన్ చాలా నా లై నా లైఫ్లో అయితే చాలా ఇంపాక్ట్ చూపించింది మెడిటేషన్. ఒకసారి ట్రై చేసి చూడమని నేను రికమెండ్ చేస్తాను. తర్వాత ఫస్ట్ అవే అవేర్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు చాలామందికి ఐఐటికి వెళ్ళాలనే అసలు ఐఐటి గురించి ఏంటో ఏంటిదో కూడా తెలియదు. ఒకసారి మీరు దాని గురించి రీసెర్చ్ చేస్తే మీరు ఖచ్చితంగా మోటివేట్ అవుతారని నేను ఎక్స్ నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను.
Hello everyone, my name is Hamiz Ahmad and uh, I am local from Hyderabad and I am studying in uh, Sri Abhida College, and I got uh, in uh, J E E Mains overall percentage about ninety-eight point four percentile, and uh, I will give you some tips on how to uh, crack your J E E Mains exam. So first of all, uh, be confidence, uh, be you should have self confidence. మీకు అంటే మీమైన నమ్మకం ఉండాలి కొంచెమైనా. అది నమ్మకం లేకపోతే మీరు ఏం చేయలేరు. ఫస్ట్ ఆఫ్ నెక్స్ట్ ఏముందంటే నెక్స్ట్ కన్సిస్టెంట్ ఉండాలి. మీరు కన్సిస్టెంట్ లేకపోయిందనుకో మీరు లాస్ట్లో చాలా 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 హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అండ్ టైం టు టైం మీరు మీ స్ట్రాటజీస్ చేంజ్ చేస్తుండాలి. స్ట్రాటజీస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మీ ఓన్గా స్ట్రాటజీ క్రియేట్ చేసుకొని ఇంకా కాలేజ్ స్ట్రాటజీ ఆ రెండుని కొంచెం ఇంటిగ్రేట్ చేసి చేస్తే ఇంకా బాగుండేది. అండ్ ఇంకా లాస్ట్ ఎగ్జామ్లో మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఈజీగానే ఉంటుంది. జస్ట్ మీరు కోఆపరేట్ ఇంకా హార్డ్ వర్క్ ఇంకా స్మార్ట్ వర్క్ అన్నీ ఇంటిగ్రేట్ చేసి టీచర్స్ మాట వింటే చాలు, మీకు వచ్చేస్తుంది.
మీరు చదివే కాలేజీకి వేరే కాలేజీకి ఏమి డిఫరెన్సెస్ ఉంది?
This is a very good question. ఎందుకంటే వేరే కాలేజెస్లో ఏంటంటే ఒక థౌజండ్ టూ థౌజండ్ స్టూడెంట్స్ తీసుకొని వాళ్ళందరినీ ఏంటంటే సపరేట్ చేస్తారు, ఏవేవో టాపర్స్ ఉంటారు, మిగతా వాళ్ళందరూ ఏంటంటే జస్ట్ ఫీజు తీసుకుంటారు. మన శ్రీ అభిత కాలేజ్లో ఏంటంటే పర్టికులర్ స్టూడెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. అది బెస్ట్ నాకు అనిపించింది. ఇంకా పర్సనల్ మీరు టీచర్స్గా మాట్లాడుకోవచ్చు, ఇంకా ఏమైనా మీకు కాన్ఫిడెన్స్ పోతే ఆయన మోటివేట్ చేస్తారు. వేరే కాలేజెస్లో అంత ఏం జరగదు.